నగరిలో రోజా ఓడిపోతుంది. రోజాపై అదిరిపోయే పంచులమాట. కిరాక్ RP. మామూలు కౌంటర్ కాదు. దాదాపు ఒక 2 నిమిషాలు అనుకుంటా. ప్రతి పాయింట్ కూడా ఒక్కొక్క బుల్లెట్ అన్నమాట. ఒక్కొక్క మాట ఒక్కొక్క బుల్లెట్. ఒకసారి వినిపిస్తాను చూడండి. కిరాక్ RP రోజాను ఉద్దేశించి ఏమని మాట్లాడి వినిపిస్తాను చూడండి.
మమ్మల్ని గౌరవిస్తే మేము రోజా గారు అంటాం, మమ్మల్ని గౌరవించినప్పుడు నేను రోజా అంటాను. ఓకే, ఇప్పుడు రోజా ఏం మాట్లాడింది? అదియో నేను లేకపోతే ఇంకొకరు పోయి చేస్తున్నాం అనింది. వాళ్ళు చిన్న చిన్న ప్రాణాలంట, చిన్న చిన్న ఆర్టిస్టులు అంట. నేను ఏమన్నా నేషనల్ అవార్డు ఆర్టిస్టా? ఏమన్నా 10 నేషనల్ అవార్డు కొట్టిందా? లేకపోతే 10 ఆస్కార్ అవార్డు కొట్టిందా యువరాణి?
పాయింటే.
వాళ్ళేదో
నువ్వంట పదేమన్నా ఆస్కార్ అవార్డు ఏమన్నా కొట్టావా యువరాణి అని అడుగుతున్నాడు ఆయన. చెప్పు.
చేసుకున్నారు, వాళ్ళు స్వచ్ఛందంగా చేసుకుంటున్నారు, వాళ్ళ ఇష్టం అది. పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం ఉంది, లేకపోతే టీడీపీ మీద ఇష్టం ఉంది, లేకపోతే మీరు చేసే అవినీతి మీద వ్యతిరేకత ఉంది. నువ్వు ఏమన్నా నేషనల్ అవార్డు ఆర్టిస్ట్, నువ్వు 20 సినిమాలు ఏమన్నా ఆస్కార్ అవార్డులు కొట్టావా? రెండోది, చిన్న చిన్న ఆర్టిస్టులు అంటున్నావే, నీకు దమ్ము ఉంటే గెటప్ శ్రీను చేసే క్యారెక్టర్ నీ జీవితం ఒకటైనా చేయగలిగావా? ఇస్తే నువ్వు చేయగలవా? సుధీర్ ఉన్నాడు, కష్టపడ్డాడు, మ్యాజిక్ చేశాడు, వాడు చరిష్మాతో సూపర్ హీరో అయినాడు. ఈ రోజు అత్యద్భుతం, నీకన్నా 10 రెట్లు ఫాలోయింగ్ ఉంది, వాడితో నువ్వు పోటీ పడగలవా? ఇప్పుడు ఆది ఉన్నాడు, వాడు వచ్చిన తర్వాత జబర్దస్త్ చరిత్రనే మార్చినాడు. నువ్వన్న పూహని 3 పంచులకి జడ్జిమెంట్ ఇయ్యాలా? వాడి ఆది పాపం గంట సేపు ఏకదాటిగా నవ్వించాడు, ఒక ట్రెండ్ సెట్ లో ఉన్నాడు. వాడితో నువ్వు పోటీ పడగలవా? నీ బతుకో ఏ రోజన్నా ఇలా మొక్కలు లాంటి చరిష్మాలు చూసావా? ఎందుకు నిన్ను ఎవరు ఏ మాట అన్నప్పుడు నీకెందుకు ఉలికి ఎక్కువ? నీ పని నువ్వు చూసుకో. ఈసారికి ఎమ్మెల్యే సీట్లో ఫస్ట్ ఓడిపోయే సీటే మా యువరాణి, మా రోజమ్మ. డిపాజిట్లు రావు నీకు దగ్గరలో, గుర్తుపెట్టుకో. డిపాజిట్లు రావు నీకు దగ్గరలో. ఉలికి ఉలికి పడమాకు, గౌరవించావు. మేము ఎప్పుడు నీ గురించి బ్యాడ్గా మాట్లాడుకోవాలి, నీకెందుకు ఓడిపోయి అక్కడ చేసుకో? చిన్న చిన్న ప్రాణాల. 7 మంది హీరోలు ఉన్నారా? 7 మంది హీరోలు జనసేనలో ఉంటే వాళ్ళ కుటుంబంలో 70 మంది రౌడీలు నీ అన్న దగ్గర ఉన్నారు. తెలియదా నీకు? 70 మంది రౌడీలు ఉన్నారు. నీకు దమ్ముంటే ఒకసారి ఎదిరించి మాట్లాడు చూడు, నిన్ను లేపేస్తాడు చూద్దాం. ప్రతిదాకా నీలాగా దిగజారిపోయి నీలాగా ఆడ ఎలా వెనక తిరుగుకుంటా పడతారు అనుకుంటావేంటి? వాళ్ళు స్వచ్ఛంగా పడ్డారు, వాళ్ళు ఇష్టం ఉంటే ఉంటారు, లేకపోతే పోతారు. నోరు మూసుకొని నీ పబ్లిసిటీ నువ్వు చేసుకో. నువ్వు చేసినా ఓడిపోతావు, చేయకపోయినా ఓడిపోతావు. నటుకుమార్ చెప్పినట్టు జనసేన కన్నా వచ్చి అక్కడ మద్దతు పలుకు. మమ్మల్ని గౌరవిస్తే మేము రోజా.
చూసావా రోజా, మేము చాలా సందర్భాల్లో చెప్పాను నీకు, 1-2 సందర్భాల్లో కాదు. రోజా ప్రతిదానికి మనం నోరేసుకొని పడిపోతే మంచిది కాదు. ఎవరైనా సరే చూసినంత కాలం చూస్తారు, ఆ పోతే పోయిందిలే బొచ్చు అనుకుంటే ఇలాగ ఉంటారు. నిన్నటి వరకు రోజా గారు, రోజమ్మ, రోజా గారు అంటే చాలా మంచి వ్యక్తి, ఇలా రకరకాలుగా మాట్లాడిన వ్యక్తులే చూసా ఎలా మాట్లాడుతున్నారు. నేను నీ పన్ను నువ్వు చూసుకో, నీకెందుకు? నీకైనా 10 ఆస్కార్ అవార్డులు వచ్చినాయా? నీకైనా 17 నేషనల్ అవార్డులు వచ్చినాయా? నువ్వైనా పెద్ద యువరానివా? నీ పన్ను నువ్వు చూసుకో, నువ్వు నగరిలో ఎలాగో ఓడిపోబోతున్నావు అని చెప్పేసి అని వాళ్ళే చెప్తున్నారు. నేను చాలా సందర్భాల్లో చెప్పాం, ప్రతిదానికి తగుదనమ్మా అని చెప్పేసి పెద్ద ముత్తైదులు వచ్చా మాకు, పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడమాక అని చెప్పేసి అని. ఏనో మనం ఒక మాట అనాలా, 10 మాటలు కాసేయాలా.
10 మాటలు కాసేదాకా మనకు నిద్ర పట్టదు. ఇప్పుడు చూడు ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు వచ్చేస్తుంది, రేపు ఎప్పుడు వస్తుంది, మళ్ళీ ఇవాళ రేపో వస్తుంది, మళ్ళీ లంకించుకుంటది. పోనీ ఈయన ఏమైనా తగ్గుతాడా, ఆర్పీ గారు ఏమైనా తగ్గుతాడా అంటే తగ్గే వ్యక్తి కాదు. రోజా ఎంత మాట్లాడుతూ దానికి 10 ఇంతలు ఎక్కువ మాట్లాడే వ్యక్తే. పైగా స్లాంగ్ కూడా నెల్లూరు స్లాంగ్, మామూలు ఎటకారం కాదు. ఎటకారంలో ఒక రేంజ్ ఉంటుందన్నమాట. కాబట్టి రోజా గారికి నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళని వీళ్ళని కించపరిచి, వాళ్ళు ఏదో చిన్న చిన్న ప్రాణాలు, వాళ్ళు ఏదో చిన్న చిన్న ఆర్టిస్టులు, ప్రతి ఒక్కరిని తక్కువ చేసి మాట్లాడడం అనేది పద్ధతి కాదు. ఆ పద్ధతి మార్చుకో ఫస్ట్. ప్లస్ ఇంకొకటి ఏంటంటే, ఉచిత సలహా అనుకో, ఇంకోటి అనుకో, నగరంలో ఎలాగో ఓడిపోబోతున్నామంట, పక్క దుకాణం గట్టాన్ని సర్దుకొని రెడీగా ఉంచుకో. ఎందుకంటే ఒక్కసారి ఓడిపోయారనుకో మీరు, నువ్వు మీ అన్న ఇద్దరు కలిసి జైలు పాలే, అందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే నువ్వు చేసిన అవినీతి కూడా అంతా ఇంత కాదు, చాలా అవినీతి చేసావు, అవన్నీ కూడా బయటకు వస్తాయి. ఫస్ట్ అది చూడు, ఫస్ట్ మనం మనం కడుక్కుంటే సరిపోద్ది, ఇతరుల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు కదా. అదే చెప్తాం ప్రతిసారి, ఎందుకు తయారైపోతావు, కొద్దిగా నోటితోలు తగ్గించుకుంటే బాగుంటుందని మనం వినమాయే. ఇగో చూసావా, నిన్ను తిట్టినోడు అంటూ లేడు, అందరు తిట్టడు నిన్ను. గెటప్ సీన్ కానించి ఆర్పి కానించి అందరూ, హైపర్ ఆది అయితే మరీ ఘోరం. ఉన్న విలువ పోగొట్టేసుకుంటున్నావు నువ్వు, అది పోగొట్టుకోమాకు. నీకు మళ్ళీ మళ్ళీ చెప్పం మేము.